నమస్తే. మనం congress పార్టీకి సంబంధించినటువంటి హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ ఏదైతే ఉందో దాని ఇన్ఛార్జ్, congress పార్టీ ఇన్ఛార్జి వడితల ప్రణవ్ బాబు గారితో ఉన్నాం. సార్ను ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. చెప్పండి సార్, నిన్న వీణవంకలో జరిగినటువంటి sammakkajatara ఏదైతే ఉందో మన హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు వెళ్ళారు. సో నాకు అక్కడ కొబ్బరికాయ కొట్టనీయలేదని చెప్పేసి అడొక సృష్టించి అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ సందర్భాన్ని మనం ఎట్లా చూడొచ్చు అంటారు?
కేవలం అతను ఒక ఎలక్షన్లు వచ్చినాయి, మళ్ళా హైప్ చేయాలి, పిచ్చి పిచ్చిగా చేయాలి, రీల్స్ కోసం మళ్ళీ ఒక కంటెంట్ దొరికిందనే విధంగా అదంతా చేసిండు తప్ప, దాన్ని చూసుకుంటే అది ప్యూర్లీ పర్సనల్ అండి. ఆ ల్యాండ్ పర్సనల్, అది వాళ్ళ ఫ్యామిలీ కజిన్స్ ఉన్నారు, దానిలో udaynandanreddy గారు అని అతను ఉంటాడు, కౌశిక్ రెడ్డి ఉంటాడు, udaynandanreddy గారు దాని కోర్టు కేసులు అవన్నీ ఉన్నాయి. అసలు ప్రభుత్వానికి మాకు సంబంధం లేదు. అక్కడ వాళ్ళ ఆచారాలు, ట్రెడిషన్స్, కల్చర్ ఉంటుంది. వాళ్ళ ఫ్యామిలీ పరంగా ఫస్ట్ పోయి వాళ్ళు కొబ్బరికాయ కొట్టుకుంటారు, దాని తర్వాత ఏదో చేసుకుంటారు అని ఉంది వాళ్ళ ట్రెడిషన్ ప్రకారం. ఎస్ బరాబర్ వాళ్ళు చేసుకుంటారు. దానికి congress పార్టీ ప్రభుత్వానికి ఏం సంబంధం? కోర్టు ఆర్డర్ కూడా ఉంది, వాళ్ళు కోర్టు కోర్టు ఆర్డర్ తెచ్చుకున్నాడు.
అదే నిన్న మేము నిన్న మేము
సో ఏది ఎట్లున్నా that is completely personal. అతను కావాలని అక్కడ పోయి గొడవ చేద్దాం తప్ప సమ్మక్క రాకపోయినా గద్దెల పైన ఎవరైనా పోతారా అండి? అసలు ఎన్నేళ్ళు, కొన్ని ఏళ్ళ నుంచి నడుస్తుంది, ఎంత పెద్ద గొప్ప సంబరాలు చేసుకుంటారు సమ్మక్క సారక్క జాతరలా.
మేము అవునవును అవును పండగ అవును.
సమ్మక్క గద్దకు రాకముందు ఎవరైనా పోయి అక్కడ ఎవరైనా పోతారా? అతను ఇంత బాధ్యత గల ఎమ్మెల్యే పదవులు ఉండి పోయిన పక్కన సారలమ్మ ఉంది, మరి సారలమ్మ దాన్ని తీసుకొని పోవచ్చు కదా, ఎందుకు పోలే? కావాలని అక్కడ ఒక సృష్టించాలి, ఒక హైప్ క్రియేట్ చేయాలి, వీడియో తీయాలి, ఫ్యామిలీ పెట్టి నాటకాలు ఆడాలి.
ఎందుకు మరి కౌశిక్ రెడ్డి ఏదన్నా ఎలక్షన్స్ వచ్చినప్పుడు కానీ ఏదన్నా సంథింగ్ జరిగినప్పుడు కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఇప్పుడే జస్ట్ తిడతాడు, మళ్ళీ ఒక నలభై నిమిషాలకే సారీ అని చెప్తాడు. ఎట్లా చూడొచ్చు అసలు ఈయన వైఖరిని ఎట్లా చూడొచ్చు? అసలు ప్రజలకు మీరు ఈయన వైఖరి గురించి ఏం చెప్పాలనుకుంటారు?
నేను చాలాసార్లు చెప్పిన, మేము స్టార్టింగ్లో ఎలక్షన్ తర్వాత ఎప్పుడైతే అతను సెంటిమెంట్ రాజకీయాలు అది ఇది మాట్లాడిండో అప్పుడే అర్థమైపోయింది అతను డిఫరెంట్, ఒక అతనికి ఒక మెంటల్ ప్రాబ్లం ఉంది, ఒక అతను సైకలాజికల్ డిస్టర్బ్ అయి ఉన్నాడు అని. ఇప్పుడు దీంతో తెలిసిపోయింది. నేను లాస్ట్ టైం కూడా చెప్పిన, ఒకసారి పిచ్చి పిచ్చిగా మాట్లాడే సైకలాజికల్గా డిస్టర్బ్డ్ ఉంటే అతను ఒక ట్రాన్స్లు ఉంటేనే ఈ రకంగా చేస్తాడు.
అంటే ఈ సైకిల్ ఈ సై మరి
ఒకసారి ఇప్పుడు చూడండి చేస్తాడు, మళ్ళీ సారీ చెప్తాడు, సారీ చెప్తే అయిపోతుందా?
అవును
అది కావాలని చేసి మూడు సార్లు తిట్టిండండి. ఒకటి కేసీ క్యాంప్ పోలీసులను తిడతారు, ఒకటి sammakkajatara దగ్గర పోలీసులను తిడతారు, అసెంబ్లీ దగ్గర స్పీకర్తో పోయి రిప్రజెంటేషన్ ఇస్తే అక్కడ మళ్ళా మూడు బెదిరిస్తాడు, మూడేళ్ల తర్వాత మేమే వస్తాం ఎవరిని వదిలిపెట్టే ఏందన్నట్టు.
అవును అవును అవును.
ఎవరు పోలీస్ డిపార్ట్మెంట్ అది ఒక వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. లా అండ్ ఆర్డర్ కాపాడడం వాళ్ళ డ్యూటీ, అది కాన్స్టిట్యూషన్లో ఉన్నది.
మరి నిజానికి నిన్న చేసినటువంటి అది ఏసీపీ పైన వాళ్ళ పైన అంటే కులం పేరు పెట్టి తిట్టడం, దూషించడం జరిగింది. సో దానిపైన ఎలాంటి చర్యలు అంటే నాకు తెలిసి నేను ఏమన్నారంటే మన ఉస్మానాబాద్కే పట్టుకొచ్చినట్టు ఉన్నారు, అరెస్ట్ చేస్తామన్నారు, three fifty three five nought six non bailable కేసులు పెట్టినామని చెప్పారు. అది నిజం వరకు ప్రభుత్వం ఎంత ఎంతవరకు తీసుకోగలుగుతుంది, వారిని ఆయన ఎంతవరకు శిక్షించగలుగుతుంది?
చూడండి, ఇక్కడ నేను ఇందాక చెప్పినట్టు కక్షపూరితంగా ఏం చెయ్యం, కానీ ఏది పడితే అది చేస్తాం, నోటికొచ్చినట్టు ప్రవర్తిస్తాము అని అంటే చట్టం పైన ఎవ్ ఎంత పెద్దోడైనా చట్టం అందరికి ఒకటే. ఇతను ఏదో గొప్పలకు పోయి చేస్తే ఏ సెక్షన్లు పెట్టాలో పోలీసు వాళ్ళు ఆ సెక్షన్లు పెట్టి దాని ప్రకారం అరెస్టులు చేస్తారు, దాన్ని విచారిస్తారు.
ఓకే.
ఆ రకంగా పరిణామాలు ఉంటాయి. ఇట్లా పరిణామాలు మనం ఫేస్ చేయాలి. అది ఎందుకు ప్రజల ప్రజల సంక్షేమం గురించో ప్రజల పోరాటం గురించో కేసులు పెడుతున్నారా? ఎజెండా తప్ప డెవలప్మెంట్ పరంగా అతను చేస్తలేడు. సో పర్సనల్ ఎజెండాలు ఉన్నప్పుడు పిచ్చి పిచ్చి చేస్తే కేసులు పెట్టకపోతే ఏం చేస్తారండి? వాళ్ళు సన్మానిస్తారా ఎవరైనా? సో బరాబర్ అతను ఏం ఎట్లా రి యాక్షన్ టు రియాక్షన్, ఆయన యాక్షన్ ఎట్లా చేస్తే రియాక్షన్ అట్లనే ఉంటుంది.
అవును, అట్లా ఉంటుంది.
చుట్టుపక్కల ఉన్న పార్టీ మెంబర్సే తల పట్టుకుంటున్నారు, అరే మా ఇట్లాంటి మాకు ఎట్లాంటి వాడు దొరికిండు, మాకు ఏంది అన్నట్టు వాళ్ళు తల పట్టుకుంటున్నారు. ఇతను ఉద్యోగం చేసినోడు కాదు తెలంగాణకి,
రాళ్ళేసిరండి.
వీళ్ళు రాళ్ళిస్తున్న చరిత్ర ఇతంది, పోలీస్ స్టేషన్ పేలుస్తా అని చరిత్ర ఇతంది. హైదరాబాద్లో అక్కడెక్కడో హోటళ్ళ వాళ్ళ తన్నులు తినుడు బెదిరించే చరిత్ర ఇతంది.
అవును.
ఇక్కడ వ్యాపారస్తులని బెదిరించే చరిత్ర.
అంటే ఒక
ఇవన్నీ మేము ఎందుకు చెప్తున్నాం అంటే సి మాకు రాజకీయం కక్షలు ఎవరిపైన ఉండవు, మేము ఏదున్నా వ్యక్తిగత మాకు ఎవరు పర్సనల్గా ఉండదు. కానీ మా revanthreddy గారి పైన, మా ప్రభుత్వం పైన, మా పార్టీ పైన ఉట్టుట్టనే మాట్లాడితే, ఏమనంటే సీఎం పైన మాట్లాడితే ఖచ్చితంగా ఊరుకునేది లేదు. పరి పరిణామాలు ఫేస్ చేయాలి.
ముఖ్యమంత్రి
ఎస్, నువ్వు ప్రజల సమస్య పైన మాట్లాడండి, కొన్ని ఏం జరుగుతున్నాయో వచ్చి సూచనలు సలహాలు ఇవ్వండి, తప్పకుండా మేము దాన్ని ఆయా శాఖల మంత్రులకు చెప్పి వాళ్ళు దాన్ని ఆలోచిస్తారు. అంతేగాని ఏమన్నా అంటే ప్రభుత్వం పైన, మంత్రుల పైన, ముఖ్యమంత్రి పైన మాట్లాడితే ఊరుకునేలే, పరిణామాలు జరిగితే అతను చేసుకున్న పాపమే అవుతుంది. ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా నీకు నచ్చినా నచ్చకపోయినా నువ్వు ఒక పద్ధతిలో ఉండాలి.
వస్తారు ఉండాలి
సో మీరు అన్నట్టు వాళ్ళ పార్టీ వాళ్ళే అతన్ని అసహించుకుంటున్నారు, కులాన్ని పేరుపై మతాన్ని ముఖ్యంగా అన్నారు. వాళ్ళ మొత్తం ఇప్పుడు ముస్లిం మైనారిటీ సోదరులకు అతను ఎందుకు క్షమాపణ బహిరంగంగా వచ్చి చెప్తలేడు? పోలీసు వాళ్ళు లెటర్ ఇచ్చిన తర్వాత భయపడి చెప్పిండు.
చెప్పండి.
ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు బయటికి రాలే? మేము కూడా చూసినాం. ఇవాళ నేను ప్రెస్ మీట్ పెట్టినా వెయిట్ చేసిన, మరి టూ డేస్ ఆగిన, మరి బహిరంగంగా వచ్చి చెప్తాడా అని చెప్పలే. ఏదో నామకి మళ్ళీ దాంట్లో కూడా revanthreddy గారు ప్రోద్బలంతోనే పోలీసు వాళ్ళు చేసిండంటే ఏందన్నట్టు. మాకేం సంబంధం అసలు, అసలు revanthreddy గారికి ఏం సంబంధం?
అంటే ఈ సిచ్యువేషన్ బట్టి ఇప్పుడు ప్రజలు ఆయనకు ఎలాంటి తీర్పు ఇవ్వబోతారు?
ప్రజలు మంచి బుద్ధి చెప్తారు, మీరు చూస్తారు కదా, ఇంకా రెండు వారాల్లో మీకు తెలిసిపోతుంది రిజల్ట్. ప్రజలు బుద్ధి చెప్తే వాళ్ళ పార్టీ నాయకులు భయపడుతున్నారు ఇప్పుడు.
పాపం మే
అతను ప్రచారం చేస్తే ప్రజలు అతని పైన వ్యతిరేకించ తలుపులు వేస్తారు మొహం పైన.
సైదాపూర్లో అరెస్ట్ చేసినప్పుడు ఏం జరిగిందంటే congress పార్టీలనే అతనికి సంబంధించిన వ్యక్తులు అతన్ని కాపాడడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాబట్టి ఆ రీతిలో రెచ్చిపోయి ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు, ఈవెన్ ముఖ్యమంత్రిని అయినా కూడా అని చెప్పేసి అంటా ఉన్నారు. ఇది నిజమే అనుకోవచ్చా?
వాళ్ళ నాయకుడే ఇష్టం బ్యాలెన్స్ తప్పి మాట్లాడతాడు. ktr వీళ్ళంతా మా భాష మాట్లాడుతూ నేను ఎందుకు మాట్లాడొద్దని చెప్పి ఇతను పిచ్చి పిచ్చి మాట్లాడుతుండు. ఇప్పుడు ఏది జరగాలో బుద్ధి తగు తగులుతుంది. మా నాయకుడు revanthreddy గారు, వారు మా congress పార్టీ ఇక్కడ ఉన్న మా నాయకత్వం వాళ్ళు మా క్రమశిక్షణ మాకు ఉంటుంది, మాకు ట్రైనింగ్ చెప్తారు, మా అక్కర్ లేకుండా మేము మాట్లాడము, ఇష్యూ బేస్డ్ మాట్లాడతాం, ప్రజలను ఇబ్బంది పెట్టేలా మేము మాట్లాడము. నెక్స్ట్ టైం గెలవడు, బై లక్లా ఎమ్మెల్యే అయ్యిండు. అది కూడా సెంటిమెంటు వాడి నేను చచ్చిపోతా నా భార్య శవయాత్ర అంటే పాపం అని చెప్పి వాళ్ళు ఓట్ ladies అందరు సెంటిమెంట్ ఏదో పట్టే వాళ్ళని అడగండి.
Sentiment work out అయింది, లేడీస్ సెంటిమెంట్ work out అయింది.
ఇప్పుడు మీరు ఇదే మీరు మీ కెమెరా తీసుకుపోయి ఇప్పుడు లేడీస్ని అడగండి మళ్ళీ మీరు ఓటేస్తారా అని, ఆ వీడియోలు బయట పెట్టండి బిట్స్, అది ఛాలెంజ్. మరి అట్లా మీరు అప్పుడు నాకు చెప్పండి ఏం చేస్తారని తర్వాత.
డెఫినెట్గా పెడతాం, డెఫినెట్గా. ఇప్పుడు ఎట్లా ఉండబోతుంది మున్సిపల్ ఎలక్షన్లో హుజూరాబాద్లో? మీరు ముప్పై వార్డులు ఉన్నాయి, ఎన్ని వార్డులు గెలవబోతా ఉన్నారు? చైర్మన్ పదవి ఎవరు దక్కించుకోబోతా ఉన్నారు? congress పార్టీ దక్కించుకుంటుంది అనుకోవచ్చా?
ఒకటేనండి, వందకు వంద శాతం చైర్మన్ పదవి congress పార్టీ కైవసం చేసుకోబోతుంది. ఇది గన్ షాట్. ఈ నెంబర్లో మేము పనిచేసినామండి.
ఎందుకంత విశ్వాసం మీకు?
ఇక్కడ మా కార్యకర్తలు మేము ఇందాక చెప్పినాం, సీఎంఆర్ఎఫ్ చెక్కులు, ఎల్ఓసీలు కావచ్చు. ఫస్ట్ అభివృద్ధి మాట్లాడుతున్నాం, ఇంకా పథకాల గురించి మీకు చెప్పలే. పదిహేను కోట్ల రూపాయలతో అభివృద్ధి, రెయిన్ వాటర్ స్టామ్స్ కావచ్చు, డ్రైనేజ్లు, రోడ్లు, హెచ్డిఎఫ్ ఫండ్ రూపంలో వాకింగ్ ట్రాక్, ఇక్కడ మీకు దమ్మక్క దగ్గర పైప్ లైన్, హనుమాన్ టెంపుల్కి ఇప్పుడు కమ్యూనిటీ దగ్గర ఇరవై లక్షల రూపాయలు, ముస్లిం షాదీఖానా మైనారిటీ సోదరులకు దాదాపు ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు మేము పెట్టినాం షాదీఖానా కాంపౌండ్ వాళ్ళు ఇంకా డెవలప్మెంట్కి.
ఓకే.
ఈ రకంగా మేము అభివృద్ధి పనులు ముందుకు పోతున్నాం. సంక్షేమ పథకాలకు వస్తే ఉచిత బస్సు కావచ్చు మహిళలకు. ఇప్పుడు medaramjatara మీకు అనుకుని ఎంత ఆనందంగా ఉన్నారు. జాతరలో బస్సు పెట్టిన తర్వాత పెద్ద మేడారం వచ్చింది, ఇప్పుడు పెద్ద జాతర మంచిగా బ్రహ్మాండంగా అక్కడ డెవలప్మెంట్ అయిన తర్వాత పోయి ఫ్రీగా పోయొచ్చు. ఎంత ఖర్చు తగ్గుతుందో పోయిన రాని ఖర్చులు ఆదా అవుతుందా మీకు? రెండు రెండు వందల ఉచిత కరెంటు పాత BRS ప్రభుత్వంలో వెయ్యి రూపాయలు కట్టేటోళ్ళు దానికి.
అవును అవును
ఇప్పుడు ఆ వెయ్యి రూపాయలు మరి ఆ కుటుంబానికి ఆ ఇంటికి ఆదా అవుతుందా?
ఇచ్చినట్టు. అవును.
దాంతోపాటు రేషన్ కార్డులో పది సంవత్సరాలు వాళ్ళు ఇవ్వలే. ఇక్కడ హుజురాబాద్లో నియోజకవర్గంలో కొత్త రేషన్ కార్డులే దాదాపు పదమూడు వేల కొత్త రేషన్ కార్డులు ఇచ్చినాం. ఇరవై ఒక్క వెయ్యి మంది మెంబర్ అడిషన్ డిలీషన్లు చేయించినాం. సన్నబియ్య కార్యక్రమం ఇంతవరకు ప్రభుత్వంలో ఎవరు చేయలే. ముందు పాత పాత గవర్నమెంట్ దొడ్డు బియ్యం ఇస్తే వాళ్ళు మళ్ళా సన్న బియ్యం కొనుక్కుంటే మినిమంలో ఒక రేషన్ కార్డు నలుగురు ముగ్గురు ఉన్నదా పదిహేను వందల రూపాయలు ఖర్చు అవుతుంది.
నిజానికి అప్రిషియేట్ చేయొచ్చు సన్న బియ్యాన్ని. అవును. అవును. అవును.
ఇప్పుడు మేము సన్న బియ్యం ఇస్తా పదిహేను వందల రూపాయలు ఆదా అవుతుందా?
ఎస్.
మరి ఆ పదిహేను వందలు మినిమం వెయ్యి రూపాయలు బస్సుకి ఇప్పుడు ఇట్లాంటి జాతరలకు లేకపోతే నెలలా పోయి వచ్చిన ఐదు వందల రూపాయలు ఎంత వేసుకున్నా ప్రజాప్రభుత్వం ముఖ్య ముఖ్యమంత్రి revanthreddy గారు వచ్చిన తర్వాత ఒక కుటుంబానికి మూడు వంద మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల వరకు మినిమం వాళ్ళకి సేవ్ అవుతుంది.
అవును. Five minimum five thousand.
This is fact.
So మీ అభివృద్ధి ఇప్పుడు మీరు గెలవడానికి అవకాశం అనుకోవచ్చా?
మా మా అభివృద్ధి, మా సంక్షేమ పథకాలు రేపు మాకు మా గెలుపుకి అవి నాంది.